యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 119 మొదటి 24 వచనాలు. కీర్తన 119 అనేది హెబ్రీ భాషలో ఉంటున్న 22 అక్షరాలపై రాయబడతా వచ్చింది. ఒక్కొక్క అక్షరంతో ఆరంభించి 8 వచనాలు రాస్తా వచ్చారు. కనుకనే 22 ఎనిమిదిలు 176 వచనాలు ఈ కీర్తనలో మనం చూడొచ్చు. ఆ 8 వచనాలు కూడా ఆ మొదటి అక్షరం ఆది అక్షరంతోనే ఆరంభమవుతా ఉంటాయి. అలా అక్షరమాలలో ఉంటున్న ప్రతి అక్షరముతో ఈ కీర్తనని రాస్తా వచ్చారు. ఇది కీర్తనాకారుడికి దేవుని వాక్యంపై ఉంటున్న ఆ విపరీతమైన మక్కువ, ఆ విపరీతమైన ఆప్యాయతని చూపిస్తా ఉంది. ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా దేవుని యొక్క వాక్యాన్ని గూర్చి, దేవుని యొక్క వాక్యాన్ని కేంద్రీకృతం చేసుకొని ఈ కీర్తనకారుడు ఈ కీర్తన రాస్తా వచ్చాడు. కొన్నిసార్లు ఆజ్ఞలు అంటాడు, కొన్నిసార్లు కట్టడలు అంటాడు, కొన్నిసార్లు దేవుని మాటలు అంటాడు, కొన్నిసార్లు ఇది దేవుని వాక్యం అంటాడు. ఇలా నానా రకాల పర్యాయ పదాలను దేవుని యొక్క వాక్యం కొరకై ఈయన వాడుతూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. మొదటి భాగంలో మొదటి 8 వచనాలు అలెఫ్ అనే ఆ యొక్క అక్షరముతో ఆరంభమవుతా ఉంటుంది. మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్న మాట, ఈ 176 వచనాలు కూడా దేవుని వాక్యం మీద రాయబడతా ఉంది. కానీ మొదటి వచనంలో ఆయన ఆరంభించడమే దేవుని వాక్యం చొప్పున నడుచుకొనువారు అని మొదలు పెడతా ఉంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యం పక్షంగా మనం చేసే వేరే ఏదన్నా కానీ గాక దేవుని వాక్యం పక్షంగా నడవడానికే మనం అది చేస్తాం. అది వాక్యం చదవడం కావచ్చు, దాన్ని నేర్చుకోవడం కావచ్చు, దాన్ని జ్ఞాపకం చేసుకోవడం కావచ్చు, దాన్ని కంఠస్థం చేయడం కావచ్చు, దేవుని వాక్యాన్ని మోసుకొని పోవడం కావచ్చు, దేవుని వాక్యాన్ని చెప్పడం కావచ్చు. ఇవన్నీ ఎక్కడికి తీసుకొని పోతున్నాయంటే దేవుని వాక్యం చొప్పున నడవడానికి ఆ దిశ వైపు తీసుకొని పోతున్నాయి. ఒకవేళ ఇవన్నీ చేసి దేవుని వాక్యం చొప్పున నడవకపోతే యేసుప్రభు వారు చెబుతా వచ్చారు, బుద్ధిహీనుని పోలి అది ఇసుక మీద కట్టుకున్న ఇంటిని పోలి ఉంటది. అంటే అన్నీ ఉన్నాయి, వాస్తవంగా అన్నీ ఉన్నాయేమో ఆ ఇంట్లో, కానీ విధేయత లేకపోతే ఆ ఇల్లు కూలిపోతుంది. కనుక దేవుని యొక్క లేఖనాల దగ్గరకు వచ్చిన ప్రతిసారి మనము విధేయతని మనసులో పెట్టుకొని విధేయులం అయి ఉండడానికే మనం లేఖనాల చెంతకి రావడము చాలా ప్రాముఖ్యమైన విషయం. అంతేకాకుండా రెండవ వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, హృదయం అంతటితో నేను నిన్ను కోరుకుంటున్నాను కనుక దయచేసి నేను నీ మార్గములో వెళ్తాను, నాలో కీడు రానివద్దు అని చెప్తా ఉంటున్నాడు. హృదయం అంతటితో దేవుణ్ణి ప్రేమించడము, ఎప్పుడైతే దేవుణ్ణి హృదయం అంతటితో ప్రేమిస్తావో, దేవునికి దేవుని స్థానం ఇస్తావో, మిగిలినవన్నీ వాటి వాటి స్థానాల్లో చక్కగా కూర్చొని ఉంటాయి. చెడు అనేది మనలో ప్రవేశించడానికి వీలు లేదు. పాక్షికంగా దేవునికి స్థానం ఇచ్చినప్పుడు మనము మన చెడుని మనమే పోరాడాలి. కానీ పూర్తిగా మనం దేవుని అధికారంలో ఉన్నప్పుడు, పూర్తిగా ఆయన యజమానత్వం కింద, ఆయన అధికారం కింద మనం ఉన్నప్పుడు దేవుడు సమస్తాన్ని ఏలేవాడిగా, సమస్తాన్ని చూసుకునేవాడిగా ఉంటాడు. చాలాసార్లు మనము పూర్తిగా ఆయన చేతిలో వదిలిపెట్టడానికి భయపడి పాక్షికంగా ఆయన చేతిలో వదిలిపెట్టి ఏమీ లేకుండా మొత్తం పోగొట్టుకునే వారంగా ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారి అద్భుతమైన మాదిరి జీవితాన్ని చూసినట్లయితే ఆయన తండ్రి చేతిలో పూర్తిగా తను తాను అప్పగించుకుంటా వచ్చాడు. ఆఖరికి ప్రాణం పట్టే వేళల్లో కూడా ఆయన చక్కటి ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. తండ్రి, నీ చేతిలోనికి నా ఆత్మను అప్పగిస్తున్నా అని ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ కీర్తనకారుడు ఆయన పూర్తిగా దేవుని చేతికి ఎట్లా అప్పగించుకుంటున్నాడో యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని బ్రతికి చూపిస్తా వచ్చారు. యేసు ప్రభువారు నష్టపోయింది లేదు కదా, బహుశా నొప్పి వచ్చిందేమో, బాధ వచ్చిందేమో, మరణం వచ్చిందేమో, కానీ ఈరోజు అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన చేతిలో పూర్తిగా వదిలిపెట్టింది దేవుడు పనిచేయలేడు. దేవుడు ఆయన సర్వానికి ప్రభువు, లేకపోతే ఆయన మన జీవితానికి ప్రభువే కాదు. ఆయనకి చూపిస్తే పూర్తి విధేయత చూపించాలి, లేకపోతే మనం కొంచెం తక్కువ చూపించినా అవిధేయమే. పూర్తిగా ఆయనకు అప్పగించుకోవాలి తప్ప ఇది దేవుంది మిగిలింది నాది అనేది ఏది లేదు. అలా చాలా మంది లేఖనాల్లో ఆకాను కావచ్చు, సౌలు కావచ్చు, ఆదాము కావచ్చు, సంసోను కావచ్చు, అనన్య సఫేరాలు కావచ్చు, గెహాజీ కావచ్చు, వీళ్ళు దాదాపుగా ప్రభుకిచ్చి కొంచెం దాచిపెట్టుకున్నారు. ఆ ధనవంతుడైన యవనస్తుడైన అధికారి కూడా పూర్తిగా ఇవ్వడానికి వెనకాడుతా వచ్చారు. ఇలాంటి వాళ్ళు ప్రభుకు అవసరం లేదు. యేసు ప్రభువారు చాలా నేరుగా చెప్తా ఉంటున్నాడు, నాగటి మీద చేయి వేసి వెనక తట్టి చూచువాడు నాకు పాత్రుడు కాడు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఒక మాటలో దేవునికి పూర్తిగా మనం అప్పగించుకోవడం చాలా ప్రాముఖ్యం. ఎప్పుడైతే మనం పూర్తిగా ఆయనకు అప్పగించేసుకుంటామో క్రైస్తవ జీవితం చాలా సులువైపోతుంది. అందుకని ఆయన అంటున్నాడు, నా ఎందుకు నా కాడిని మీ మీద ఎత్తుకొనుడి. అప్పుడు ఆయన అంటాడు, నా బరువు తేలిక, నా కాడి సులువు అని అంటాడు. ఆ కాడిని కొంచెం కొంచెం ఎత్తుకుంటే మన బరువు మనమే మోసే చాలా బరువు అనిపిస్తుంది. పూర్తిగా ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటాం, పూర్తిగా ఆయన మీద వదిలేస్తామో అది చాలా తేలిక అయిపోతుంది. క్రైస్తవ జీవితం యొక్క రహస్యమే అది. ఒకవేళ కనుక కొంచెం కొంచెం చల్లనీళ్ళు పోసుకుంటే బాగా చల్లగా అనిపిస్తుంది, కానీ పూర్తిగా నీళ్ళలో మునిగిపోతే చలి అని అనిపించదు. అట్లానే పూర్తిగా ఆయనకు అప్పగించేసుకుంటే క్రైస్తవ జీవితం చాలా తేలిగ్గా జరిగిపోతుంది. అయితే పాక్షిక క్రైస్తవ జీవితం కొంచెం కొంచెం ఆయనకు అప్పగించుకోవడం, దానంత బరువు జీవితం ఇంకోటి లేదు. కనుక ఈనాడన్నా మన జీవితం పూర్తిగా ఆయన చేతిలో పెట్టుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎప్పుడైతే పూర్తిగా ఆయన చేతిలో పెట్టుకుంటామో అప్పుడు ఇక కీడు చేయము, అప్పుడు పూర్తిగా ఆయన మార్గములో మనం నడవగలిగిన వారంగా ఉంటున్నాం. అంతేకాకుండా 4వ వచనంలో అంటున్నాడు, నీ వాక్యము నీ లేఖనాలు పూర్తిగా విధేయత చూపించడానికి అర్హమైనవి, యోగ్యమైనవి అని చెప్తా ఉంటున్నాడు. నిజంగా ఎంత చక్కటి మాట కదా. ఎందుకంటే ఈ యొక్క ఆధునిక యుగంలో దేవుని యొక్క వాక్యంలో నుంచి పూర్తి విధేయత అనేది మనం నిదానంగా తోసేసి, ఏదైతే మనకు అనుకూలమో, ఏదైతే మన డబ్బుకు అడ్డు రాదో, ఏదైతే మన సుఖానికి అడ్డు రాదో వాటికి మాత్రమే మనం విధేయత చూపిస్తా ఉంటున్నాం. కానీ దేవుడు మాత్రము తన లేఖనాలు పూర్తిగా విధేయత చూపించమని అడుగుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే మనం పూర్తిగా అప్పగించుకుంటామో దానంత క్షేమం ఇంకోట్లేదు. దేవునికి పూర్తిగా అప్పగించుకోకుండా పాక్షికంగా అప్పగించుకుంటే దాన్ని బట్టి భయంకరమైన నష్టం వస్తుంది. అందుకనే లేఖనాలు చదివేటప్పుడు లేఖనాలు అన్నిటికీ మనం విధేయత చూపించబద్ధులమై ఉంటున్నాం. అది ఒక క్రైస్తవుని ధన్యత. లేఖనాల్ని మనం చూసేటప్పుడు, ఆజ్ఞల్ని మనం చూసేటప్పుడు చాలాసార్లు అది నాకేదో అడ్డు, అది నాకేదో అనానుకూలం, అదేదో నాకు కీడు చేస్తుంది అని అనుకుంటాం. కానీ లేఖనాలలో దేవుడిచ్చిన ఆజ్ఞలన్నీ ఎందుకు ఇచ్చాడు అని అంటే మనం ఇంకా బాగా బతకడానికి. ఆ ఆజ్ఞల్ని ఎప్పుడైతే పాటిస్తామో మనం ఇంకా ఫలవంతంగా బతకొచ్చు, ఇంకా సుఖంగా బతకొచ్చు, ఇంకా తృప్తిగా బతకొచ్చు, ఇంకా ఆనందంగా బ్రతకొచ్చు. ఒకవేళ గనక ఒక వస్తువుని ఒక వ్యక్తి తయారు చేసినప్పుడు ఆ వ్యక్తి ఆ వస్తువుకు కావాల్సిన నియమాలు ఇస్తాడు. ఆ నియమాలు ఇచ్చేది ఎందుకు అని అంటే వస్తువుని పాడు చేయడానికో, ఆ వస్తువు యొక్క ఫలాన్ని తగ్గించడానికి కాదు, కానీ అది ఇంకా ఫలవంతంగా చేయడానికి, ఇంకా బాగు చేయడానికి, ఆ వస్తువుని ఇంకా చాలా ఎక్కువ కాలం రావడానికే ఆయన నియమాలు పెడతాడు. కనుక దేవుడు మనకిచ్చే నియమాలు కూడా మన జీవితం ఇంకా ఫలవంతంగా ఉండడానికి ఆయన నియమాలు ఇస్తున్నాడు. ఈ దృష్టితో మనం లేఖనాలు చదవాలి. ఇవేదో అడ్లు, ఇదేదో నాకు అనానుకూలం, ఇదేదో నాకు కీడు చేయడానికి వచ్చింది అన్నట్టు కాకుండా, ఇదే నా జీవం, ఇదే నా భవిష్యత్తు, ఇదే నాకు ఆశీర్వాదం అని లేఖనాలు మన సృష్టికర్త మనకిచ్చాడు. సృష్టికర్తకి తెలుసు సృష్టి ఎట్లా సరిగ్గా పనిచేస్తుంది. కనుక సృష్టికర్త చెప్పిన నియమాల్ని పాటించినప్పుడు సృష్టి చాలా సవ్యంగా సాగిపోతుంది. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు నేను నీ ఆజ్ఞలను గైకొనుచున్నాను కాబట్టి నన్ను దయచేసి వదిలిపెట్టొద్దు అని 8వ వచనంలో ఆయన ప్రార్థనతో ఆ మొదటి భాగాన్ని ముగుస్తా ఉంటున్నాడు. ఇప్పుడు రెండో భాగానికి వస్తా ఉంటున్నాం. రెండవ అక్షరము హెబ్రీ అక్షరమాలలో బేత్ అనే అక్షరం. ఈ బేత్ అనే అక్షరంకి ఆయన రాస్తూ ఇప్పుడు 9వ వచనం ఈ యొక్క భాగం, ఈ యొక్క 8 వచనాలు ఆయన దేవుని యొక్క వాక్యానికితో ఉంటున్న ఆ సంబంధం, దేవుని యొక్క వాక్యంతో ఉంటున్న ఆ దగ్గరతనం గురించి ఆయన రాస్తా ఉంటున్నాడు. ఆయన 9వ వచనంలో అంటున్నాడు, యవనస్తుడు తన మార్గమును సరిగ్గా ఎట్లా పెట్టుకోగలడు, తొట్టిల్లకుండా ఎట్లుండగలడు అని అంటే ఏదో కొత్త కొత్త విచిత్రమైన విడ్డూరమైన ఆత్మీయ పద్ధతులు, ఆత్మీయ పనులు చేయడం బట్టి కాదు. ఏదో 2కి లేసి ప్రార్థన చేస్తే, 40 రోజులు ఉపవాసం ఉంటే ఇంకేదో ఇంకేదో కాదు. కొత్త కొత్తగా ఏదో చేయాల్సిన అవసరం లేదు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, రాయబడిన లేఖనానికి విధేయత చూపిస్తే చాలు, ఆ యవనస్తుని జీవితాన్ని ఆయన చాలా సాఫీగా తీసుకొని వెళ్తాడు. మన జీవితం పవిత్రంగా ఉండాలి అంటే లేఖనాలని మనం అనుసరిస్తే చాలు. ఎక్కువ చేయనవసరం లేదు, తక్కువ చేయనవసరం లేదు, కొత్తగా ఆలోచించిన అవసరం లేదు, పక్కకి వెళ్ళనవసరం లేదు, ఏమి చేయనవసరం లేదు. మనం లేఖనాలు ఏం చెప్తుందో ఆ లేఖనానుసారంగా మనం బ్రతుకుతే చాలు, మిగిలిందంతా ఆయనే చూసుకుంటాడు. మనం లేఖనాల్ని అనుసరించినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే లేఖనాలన్నీ దేవుని యొక్క మనసుని చూపిస్తాయి. దేవునికి అనుకూలమైన విధానంలో ఆయన తన ఆజ్ఞలను రాసి పెడతా వచ్చాడు. ఎప్పుడైతే లేఖనాల్ని మనం అనుసరిస్తామో దేవునికి అనుకూలమైన విధానంలో మనం నడిచే వారం అయిపోతాం. దేవునికి ఎప్పుడైతే అనుకూలమైన విధానంలో నడిచే వారం అయిపోతామో ఇంకా అంతకంటే క్షేమం ఏముంది, అంతకంటే ఆ మేలేముంది? దేవునికి అనుకూలంగా బ్రతకడమే పరిశుద్ధత అంటే, దేవునికి మహిమివ్వడమే పరిశుద్ధత అంటే, దేవునికి నచ్చినట్టు బ్రతకడమే పరిశుద్ధత అంటే. కనుక లేఖనాల్ని మనం ఎప్పుడైతే విధేయత చూపిస్తామో అప్పుడు ఆటోమేటిక్గా పరిశుద్ధులంగానే మనం నడవడం మొదలు పెడతాం. అంతేకాకుండా ఆయన దేవుని వాక్యం పక్షంగా ఏమేమి చేస్తున్నాడో రాస్తున్నాడు. మనము దేవుని వాక్యం పక్షంగా చురుకుగా మనం ఈ సంబంధాలన్నీ కలిగి ఉండడం చాలా చాలా ప్రాముఖ్యమైంది. ఆయన రెండో భాగంలో చెప్తా ఉంటున్నాడు, దేవుని యొక్క వాక్యాన్ని హృదయమంతటితో వెతుకుతున్నాడట, ఆయన హృదయంలో దాచుకున్నాడంట, ఆయన వాక్యాన్ని నోటితో వల్లిస్తున్నాడట, వాక్యంలో ఆనందిస్తున్నాడంట. 15వ వచనంలో వాక్యాన్ని ధ్యానిస్తున్నాడంట, 16వ వచనంలో వాక్యంలో బహుగా సంతోషిస్తా ఉంటున్నాడంట. కనుక వాక్యం పక్షంగా ఇన్ని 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 బాధ్యతలు, కర్తవ్యాలు ఈయన నమ్మకంగా నెరవేరుస్తున్నాడు కాబట్టి ఈయన వాక్యం బట్టి నడవగలుగుతా ఉంటున్నాడు. ఇప్పుడు మూడో భాగము గీమేల్ అన్నట్టు చూడొచ్చు. గీమేల్ అనే అక్షరం. ఈ మూడో భాగము 17వ వచనం నుంచి మనం చూసినట్లయితే ఇప్పుడు ఈయన చేస్తూ ఉంటున్న మొరని చూస్తా ఉంటున్నాం. దేవుని వాక్యాన్ని ఈయన అనుసరిస్తున్నాడు కాబట్టి ప్రభా నా ప్రాణాన్ని కాపాడు. 17వ వచనం అంటున్నాడు, నాకు పొడుగు జీవితం ఇవ్వు. ఎందుకు అని అంటే నాకు ఇచ్చిన ప్రతి ప్రతి నిమిషంతో నీ వాక్యానికి ఇంకా ఎక్కువ విధేయత చూపిస్తా. నేనేదో బాగుండడానికి, నేనేదో సుఖంగా ఉండడానికి, సంపాదించడానికి జీవం అడగట్లేదు, కానీ నాకు జీవం ఎందుకు ఇవ్వంటే నేను విధేయుడిగా ఉండడానికి నాకు జీవం ఇవ్వు. నేను నీకు లోబడ్డానికే నాకు జీవం ఇవ్వు. నా జీవం యొక్క ఉద్దేశమే నీకు లోబడ్డం అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత 18వ వచనంలో నీ వాక్యంలోని ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కళ్ళను తెరవమని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో దీనుడిగా వస్తున్నాడు. ప్రభా నీ లేఖనాలు నేనేదో చదివేసి ఏదో పరిశోధించేసి ఏదో అర్థం చేసుకోవడం కాదు, నువ్వు వేసిన తెరని తీసి నాకు ఆశ్చర్యకరమైన సంగతులు చూపించు. అప్పుడు మాత్రమే ఆ ఆశ్చర్యం అనే ఆనందముతో నేను ఇంకా ఎక్కువ నీ లేఖనాలకి దగ్గర అవుతాను. నేను తాత్కాలికమైన వాణ్ణి అని 19వ వచనంలో చెప్తున్నాడు. నేను ఈ రోజు ఉండి రేపు వెళ్ళిపోయేవాడిని అని గమనిస్తూ ఆయన లేఖనాల మీద ఆధారపడతా ఉంటున్నాడు. చివరికి వచ్చేస్తూ ఆయన అంటున్నాడు, ప్రభా 22, 23, 24 వచనాల్లో చాలా కష్టాలు ఉన్నాయి, నీ లేఖనాల్ని నేను అనుసరించుటను బట్టి, అయితే నాకు నీ లేఖనాలు కావాలి. ఎందుకు అనంటే కష్టాలున్నా, శ్రమలున్నా, ఇరుకులున్నా 24వ వచనంలో అంటాడు, నీ లేఖనాలు నేను పట్టుకుంటాను. ఎందుకు అనంటే అవి నాతో ఉంటే చాలు. లోకమంతా నా పక్షంగా ఉండి నేను నీ వాక్యానికి విరోధంగా ఉంటే నా నిత్యత్వం ఎత్తిపోయినట్టే. లోకమంతటికి నేను విరోధమైన నీ లేఖనాలకి నేను అనుకూలంగా ఉంటే నీకు అనుకూలంగా ఉన్నాను, నీకు అనుకూలంగా ఉంటే నా నిత్యత్వం క్షేమమే. కనుక లేఖనాలతో, బైబిల్తో మనం సరిగ్గా ఉంటే, బైబిల్ని అనుసరించి నడుస్తే, బైబిల్ని ప్రేమిస్తే మన జీవితాలు నిత్యత్వం వరకు క్షేమంగా ఉన్నట్టే. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, కీర్తన 119లో ఉంటున్న కీర్తనకారుని అనుభవాలు మా జీవితాలు కూడా కలిగి ఉండడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.